నమస్తే, అందరు ఎలా ఉన్నారు? Welcome to Bala Kalyani Vlogs. ఓం సూర్యదేవాయ నమః. ఈరోజు రథసప్తమి సందర్భంగా నేను రథం ముగ్గు అయితే వేసుకున్నాను. సూర్యభగవానుడికి ఎంతో ప్రీతికరమైన రోజు రథసప్తమి. ఈరోజు సూర్యోదయం కాకముందుకే నిద్ర లేవాలి. తలంటు స్నానం తప్పకుండా చేసుకోవాలి. మనకి కనిపించే భగవానుడు సూర్య భగవానుడు మాత్రమే. ఈరోజు గ్యాస్కి నేనైతే గ్యాస్ స్టవ్కి పూజ చేసుకున్న తర్వాత పాలు పొంగించుకొని మిగతా పనులు అయితే మొదలుపెట్టాను. ఈరోజు పాలు పొంగించుకోవడం వలన మనకి అష్టైశ్వర్యాలు కలుగుతాయని నమ్మకము. అందుకే ఈరోజు తప్పకుండా పాలైతే పొంగించుకోవాలి. ఈరోజు సూర్యభగవానుడికి సాష్టాంగ నమస్కారం చేసుకోవాలి, చాలా మంచిది. పాలైతే పోసి పొంగించుకున్నాను నేను. ఈరోజు గోధుమ నూకతో నైవేద్యం పెట్టుకోవాలి. సూర్యభగవానుడికి చాలా ఇష్టము ఈ నైవేద్యం. ఒక బౌల్ తీసుకొని అందులో నెయ్యి వేసుకొని గోధుమ నూక బాగా వేయించుకోవాలి, ఎర్రగా వేయించుకోవాలి. అందులోనే పెసరపప్పు కూడా వేసి వేయించుకోవాలి. అలా వేయించుకున్న తర్వాత పొంగిన పాలు పొంగించుకొని తర్వాత ఆ పాలల్లోనే ఈ రవ్వ పెసరపప్పు అనేది అందులోనే వేసి బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత బెల్లము వేసేసుకోవాలి. ఈరోజు బెల్లంతోనే వండి పెట్టాలి నైవేద్యము. ఇలా బెల్లం వేసినాక కరిగిన తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసేసుకొని ఇది దించేసుకోవడమే. నైవేద్యం అయితే రెడీ అయింది. ఈ నైవేద్యాన్ని సూర్యభగవానుడికి పెట్టిన తర్వాత అందరము ఇంట్లో అందరం స్వీకరించాలి. అలాగే ఈరోజు చిక్కుడుకాయ కూర తప్పకుండా వండుకోవాలి ఇంట్లో. ముందుగా ఉడికించి పెట్టుకున్న చిక్కుడుకాయ పక్కకు పెట్టుకొని కడాయిలో నూనె వేసి జీలకర్ర ఆవాలు వేసుకొని ఉల్లిగడ్డలు కూడా వేసేసుకొని ఎర్రగా వేగిన తర్వాత ఉల్లిగడ్డ పసుపు అన్నీ వేసేసుకొని మెంతి కూర వేసి వండుకున్నాను నేను. మన ఇష్టము, మెంతి కూర ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. చిక్కుడుకాయ కూరనైతే తప్పకుండా వండుకోవాలి. మెంతి కూర ఉడికిన తర్వాత కారము వేసేసుకొని అందులోనే చిక్కుడుకాయలు టమాటాలు వేసేసుకొని వండుకున్నాను. ఈరోజు వ్రతాలు నోములు కూడా చేసుకుంటారు కొంతమంది. గోధుమలకు సంబంధించినవి గోధుమ నూకతో కానీ గోధుమ పిండితో కానీ చపాతీలు కూడా చేసుకొని తినవచ్చు. ఈరోజు ఆరోగ్యానికి మంచిది. రథసప్తమి తర్వాత ఎండలు మెల్లిమెల్లిగా స్టార్ట్ అవుతాయి. నా వీడియో నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.